నెల్లూరు జిల్లా కావలిలో ఇసుక విక్రమ్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో వారి అనుచరగణం శ్రేయోభిలాషులు ఆలా శ్రీను, దేవరకొండ శ్రీనివాసులు, జబర్దస్త్ కమీడియన్ అండ్ విలన్ గా నటించిన రఘు, సినీ హీరో నారా రోహిత్ కావలికి వచ్చిన సందర్భంగా ఆయనకు స్వాగతం పలికారు. అనంతరం కావలి మద్దూరుపాడు బైపాస్ నుండి కావలి ట్రంక్ రోడ్డు మీదుగా ర్యాలీగా బయలుదేరి ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా ఉన్న లేక్ వ్యూ హాస్పిటల్ కి వచ్చారు.
నేను మీ రఘు కారుమంచి, కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి, తెలుగుదేశం అభ్యర్థి, కూటమి బలపరిచిన కావ్య కృష్ణారెడ్డి గారికి మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి గెలిపించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.